Kaju paneer curry prepare చేయటం కోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి ముందుగా మసాలా ప్రిపేర్ చేయటం కోసం ఇక్కడ నేను కొంచెం ధనియాలని, కొంచెం మిరియాలని, నెక్స్ట్ కొంచెం జీలకర్రని, నెక్స్ట్ కొంచెం జీడిపప్పుల్ని తీసుకుంటున్నాను. అలాగే ఓల్ మసాలా దినుసులు వేశాను. వీటన్నిటిని మాడకుండా మంచి ఫ్లేవర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ లాగా చేయాలి. ఆ తర్వాత రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేశాను. వాటిని కూడా వేసేసి కొత్తిమీరని కాడలతో సహా వేసేసి ఇప్పుడు కొంచెం మాత్రమే నీళ్లు వేసి వీలైనంత మెత్తగా పేస్ట్ని ప్రిపేర్ చేయాలి. ఈ మసాలా ఉంటే పన్నీర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద పాత్రను పెట్టేసి తగినంత నూనెని తీసుకున్నాను. నూనె వేడైన తర్వాత కొంచెం జీలకర్రని, నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని ఇక్కడ నేను సన్నగా చాప్ చేసి వేశాను. ఇలా వేసిన తర్వాత వీటిని కాస్త కలిపేసి రుచి తగినంత ఉప్పుని, కొంచెం పసుపుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి కాస్త ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు మగ్గించాలి. ఎక్కువసేపు మగ్గించిన అవసరం లేదు. ఒక్క రెండు నిమిషాలు మగ్గించి ఆ తర్వాత మళ్ళీ మూత తీసి అంతా కూడా ఒకసారి కలిపేసి నెక్స్ట్ ఇప్పుడు కొన్ని జీడిపప్పుల్ని కూడా తీసుకుంటున్నాను. ఇలా వేసి రుచి తగినంత కారం కూడా వేయాలి. కారంలోని పచ్చివాసన పోయే వరకు ఒక రెండు మూడు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకోవాలి. కారంలోని పచ్చివాసన పోయి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నూనె బయటికి తేలే వరకు కొద్దిసేపు మగ్గించిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసాం కదా, ఆ మసాలాని వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం మాత్రమే వాటర్ని వేసి ఆ నీళ్ళని కూడా వేసేసి అంతా కూడా ఇలా కలిపేయాలి. ఇప్పుడు గ్రేవీకి తగినన్ని నీళ్ళు కూడా వేసేయాలండి. మరీ ఎక్కువ నీళ్ళు వేయద్దు, జస్ట్ ఇక్కడ నేను కొంచెం మాత్రమే వేస్తున్నాను. ఒక హాఫ్ గ్లాస్ అన్ని నీళ్ళు వేసి కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఈ గ్రేవీలోని పచ్చివాసన పోయే వరకు ఒక్క రెండు నిమిషాలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికించి నెక్స్ట్ ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసేసి అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక్క మూడు నాలుగు నిమిషాల పాటు పన్నీర్కి మసాలా పట్టే వరకు ఉడికించాలి. ఎక్కువసేపు ఉడికిస్తే పన్నీర్ సాగుతుంది కాబట్టి ఎక్కువసేపు ఉడికించొద్దు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మూడు నాలుగు నిమిషాలు ఉడికిస్తే ఇలా నూనె బయటికి తేలుతుంది. అంతా కూడా చక్కగా కలిపి పైనుంచి కొంచెం సన్నగా చాప్ చేసి పెట్టిన కొత్తిమీరను కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే పన్నీర్ మసాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసిన కాజు పన్నీర్ కర్రీని రోటీ రైస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా, చాలా సింపుల్గా పన్నీర్ కర్రీ ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.